హలో అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గనక చేసుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా వస్తుంది. ఎక్కువ ఎక్కువ మసాలాలు అవి ఏమీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చికెన్ని బాగా వాష్ చేసేసుకోండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని నీట్గా ఒక పక్కకు పెట్టేసుకోండి. అస్సలు వాటర్ అస్సలు ఉండకూడదండి. పూర్తిగా వాటర్ అంతా కూడా వడకట్టేసుకొని చికెన్ని వేరే గిన్నెలోకి అయితే తీసుకోండి. అందులో కొద్దిగా ఉప్పుని, పసుపుని, కారాన్ని వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి కాబట్టి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇంకా చికెన్ అనేసరికి ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువగానే యూస్ చేస్తాం కదా, నేనైతే ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. చికెన్ కాబట్టి కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకున్నా ఏం పర్లేదండి. సన్నగా కావాలనుకుంటే చాపర్లో వేసుకునైనా సన్నగా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాకుతోనే నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నామో అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. నేను ముందే చెప్పాను కదండి, మసాలాలు అయితే ఏవి యూజ్ చేయట్లేదు. సింపుల్గా మనకి ఇంట్లోనే ఎటువంటి మసాలాలు అవి లేకుండా ఈజీగా చేస్తున్నాను. ఇలాంటి చికెన్ తినటం వల్ల డైజెషన్ కూడా తొందరగా అయిపోతుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. హెల్త్కి మంచిదైన చికెన్ కర్రీని కూడా ఎక్కువ ఎక్కువ మసాలాలు వాడేసి ఇంకా గ్యాస్ ట్రబుల్స్ అవన్నీ తెచ్చుకోవడం ఎందుకు చెప్పండి. మంచి వస్తువుని మంచి విధానంలో తింటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి టేస్ట్ అనేది చికెన్లో చాలా బాగుంటుంది. చూసారు కదా, మనము కారం కూడా యూజ్ చేస్తాం కాబట్టి పచ్చిమిర్చిని తక్కువగా యాడ్ చేసుకున్నాను. మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి నేను కారం కొద్దిగా తక్కువగానే యూజ్ చేస్తానండి. ఎక్కువగా స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే ఎక్కువ కారాన్ని వేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడే జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకొని చేసుకుంటాను. అందుకనేసి నేను ఇంకే మసాలాలు వేయనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకున్నానండి. టైం ఎక్కువగా ఉంటే 1 అవర్ కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ పాటు అలా సిమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందన్నమాట చికెన్ నుంచి.
అందరింట్లో సంగతి నాకు తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం చికెన్ కర్రీ అందరూ ఇష్టంగానే తింటారండి. చికెన్ ఫ్రై అంటే ఇంకా ఇష్టంగా తింటారు. కానీ ప్రతి వారం కూడా చికెన్ ఫ్రైయే చేయలేము కదా, అందుకనేసి ఒక్కోసారి కర్రీలా ఒక్కోసారి ఫ్రైలా చేస్తూ ఉంటాను. ఇంకా ఈ వీక్ అయితే చికెన్ కర్రీ చేశాను. చాలా సింపుల్గా ఏ వంటలైనా సరే నేను చేస్తూ ఉంటానండి. ఎవరైనా సరే ఈజీ మెథడ్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఏ రెసిపీ అయినా మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. చికెన్ నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయింది చూసారు కదా. వాటర్ కొద్దిగా దగ్గర పడడం స్టార్ట్ అయినప్పుడు టమాటాలని పేస్ట్లా చేసుకొని యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే గ్రేవీ లాగా వస్తుంది కర్రీ. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకుంటే టమాటా పేస్ట్ కూడా బాగా ఉడుకుతుందన్నమాట. వాటర్ చూసారా, మనం ఏ వాటర్ యాడ్ చేయకుండానే ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా యాడ్ చేయాలంటే చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఫస్ట్లో వేసుకున్నవే మాకు సరిపోతాయి కాబట్టి మరి ఇంకేం యాడ్ చేయట్లేదు. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కారాన్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా చికెన్ మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా కొత్త వారైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు చికెన్ని. ఈ మెథడ్లో కనుక చేస్తే పిల్లలే కాదు పెద్దవారే కాదు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి గ్రేవీ కూడా వస్తుంది కాబట్టి అన్నంలో కలుపుకొని తినడానికైనా చపాతీలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా మనకి చికెన్ కర్రీ ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించేసుకుంటే గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు. నేనైతే ఈ చికెన్ కర్రీని వెజిటేబుల్ బిర్యానీలోకి కాంబినేషన్గా చేశాను. రోటీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, గ్రేవీ కూడా ఉంది కాబట్టి మనకి ఏ కాంబినేషన్గా అయినా బాగా సెట్ అవుతుందండి. ఇదన్నమాట ఈరోజు చికెన్ కర్రీ. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, వెంటనే షేర్ చేస్తాను.